Hello everyone, welcome back to my channel. అందరూ బాగున్నారు అనుకుంటున్నాను. నేను కూడా చాలా బాగున్నానండి. ఇవాళ మళ్ళీ ఒక కుకింగ్ వీడియోతో మీ ముందుకు వచ్చేసాను. ఇవాళ నేను చేయబోయే రెసిపీ కంది పచ్చడి. ఈ పచ్చడి మా రాయలసీమ స్పెషల్. సో ఇది ఎలా చేయాలో మీకు అందరికీ చేసి చూపిస్తాను. ఇది చాలా స్పైసీగా, టేస్టీగా ఉంటుంది అండ్ హెల్దీ కూడా. సో రెసిపీ ఎలాగో చూద్దాం. కంది పచ్చడి ఎలా చేయాలి అని చూసే ముందు దానికోసం ఏమేం కావాలని ఒకసారి చూద్దాము. సో కంది పచ్చడికి కావాల్సిన ఇంగ్రీడియంట్స్: కందిపప్పు, ఒక ఉల్లిపాయ, ఒక 6-7 వెల్లుల్లిపాయ రెబ్బలు, 2 టమాటాలు, ఒక స్పూన్ ధనియాలు, ఒక స్పూన్ జీలకర్ర, ఉసిరికాయ అంత సైజు చింతపండు. ఇప్పుడు కంది పచ్చడి ఎలా చేయాలో ప్రాసెస్ చూద్దాము. ఫస్ట్ స్టవ్ వెలిగించుకుని ఒక పాన్ పెట్టుకోవాలి. పాన్ పెట్టుకున్న తర్వాత కొంచెం ఆయిల్ హీట్ చేసుకుని, ఆయిల్ హీట్ అయిన తర్వాత ఒక 15 ఎండుమిర్చి తీసుకున్నాను. మేము స్పైసీనెస్ కొంచెం తక్కువే తింటాము, సో నేను అందుకని 15 తీసుకున్నాను. మీరు ఒకవేళ స్పైసీగా కావాలి అనుకుంటే ఒక 20 దాకా తీసుకోవచ్చు. సో నేను 15 ఎండుమిర్చి తీసుకుని, సో ఆ హీట్ అయిన ఆయిల్లో వేసుకుని ఫ్రై చేసుకోవాలి. సో ఎండుమిర్చి ఇలా కొంచెం దోరగా వేయించుకోవాలి. ఇప్పుడు వేగిపోయింది, ఇది పక్కకు తీసేసుకుందాము. సో ఎండుమిర్చి ఇలా దోరగా వేగిన తర్వాత ఒక ప్లేట్లోకి తీసుకుని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు అదే పాన్లో ఒక స్పూన్ జీలకర్ర, అలాగే ఒక స్పూన్ ధనియాలు వేసుకుని వేయించుకోవాలి. ధనియాలు జీలకర్ర వేగుతున్నప్పుడు చాలా కమ్మటి వాసన వస్తుంది. సో ధనియాలు జీలకర్ర కూడా వేగిపోయిన తర్వాత ఈ మిరపకాయల లోపలికి తీసుకుని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు అదే పాన్లో కొద్దిగా ఆయిల్ వేసుకుని, చాలా కొద్దిగా వేసుకుని, మనం ముందుగా తీసి పక్కన పెట్టుకున్న కందిపప్పు వేసుకుని ఫ్రై చేసుకోవాలి. కందిపప్పు కూడా దోరగా వచ్చేదాకా ఫ్రై చేసుకోవాలి. కందిపప్పు ఇలా దోరగా వచ్చేదాకా వేయించుకోవాలి. సో కందిపప్పు ఇలా వేగిన తర్వాత ప్లేట్లోకి పక్కన తీసుకుని పెట్టుకోవాలి. ఎండుమిర్చి, జీలకర్ర, ధనియాలు అండ్ కందిపప్పు ఈ నాలుగింటిని ఆయిల్లో ఫ్రై చేసుకుని పక్కన పెట్టుకున్నాను. ఇప్పుడు వెట్ ఇంగ్రీడియంట్స్ అంటే టొమాటో, వెల్లుల్లిపాయ, ఉల్లిపాయ ఇవన్నీ ఫ్రై చేసుకోవాలి. సో సేమ్ పాన్లో కొద్దిగా ఆయిల్ వేసుకుని వెల్లుల్లిపాయ వేసుకుని వేయించుకోవాలి ఫస్ట్.
ఇలా వెల్లుల్లిపాయ కొంచెం దోరగా వేగిన తర్వాత ఆనియన్స్ వేసుకోవాలి. ఒక ఆనియన్ని నేను ఇలా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకుని వేసుకున్నాను. సో ఇలా ఆనియన్ కూడా కొంచెం దోరగా ఫ్రై అయిన తర్వాత 2 టొమాటోస్ని చిన్న చిన్న ముక్కలుగా చేసుకుని వేసుకున్నాను. సో ఈ టొమాటోలు వేగేలోపు మనం ఇది మిక్సీ చేసుకున్నాము. సో ఈ డ్రై ఇంగ్రీడియంట్స్ ఏవైతే మనం ఫ్రై చేసి పెట్టుకున్నామో ఇవి మిక్సీ జార్లోకి వేసుకుని మిక్సీ పట్టుకోవాలి. సో మరీ మెత్తగా కాకుండా కొంచెం ఇలా బరకగా మిక్స్ చేసుకోవాలి. ఇలా గ్రైండ్ చేసుకున్న పౌడర్ని పక్కన పెట్టుకోవాలి. సో టొమాటోలు ఇలా బాగా స్మాష్ అయిన తర్వాత మనం ముందుగా నానబెట్టుకున్న చింతపండు వేసుకోవాలి. ఉసిరికాయ అంత సైజ్ చింతపండు తీసుకున్నాను నేను. అది ఒక హాఫ్ అన్ అవర్ ముందే వాటర్లో నానబెట్టుకున్నాను. సో చింతపండు వేసుకుని ఇలా కొంతసేపు కుక్ చేసుకోవాలి. చింతపండు వేసిన తర్వాత ఇలా కాసేపు కుక్ చేసుకుని స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. స్టవ్ ఆఫ్ చేసుకుని ఇది చల్లారనివ్వాలి. సో ఇది చల్లారిన తర్వాత అదే మిక్సీలో వేసుకుని గ్రైండ్ చేసుకోవాలి. టేస్ట్కి సరిపడా సాల్ట్ కూడా వేసుకుని మిక్సీ పట్టుకోవాలి. సో అవసరమైతే కొద్ది కొద్దిగా మనం చింతపండు నానబెట్టుకున్న వాటర్ వేసుకుంటూ మిక్సీ పట్టుకోవాలి. మిక్సీ పట్టుకున్న పచ్చడిని ఒక బౌల్లోకి తీసుకుని పోపు పెట్టుకుందాము. సో ఇలా మిక్సీ పట్టుకున్న పచ్చడిని ఇప్పుడు పోపు పెట్టుకోవాలి. పోపు పెట్టుకోకున్నా పర్వాలేదు, ఎందుకంటే ఇందులో ఉన్న ఇంగ్రీడియంట్స్ అన్నీ మనం ఆయిల్లో ఫ్రై చేసినవే కాబట్టి ఇలా అయినా తినేయచ్చు. బట్ ఇంగువ వేసుకుని పోపు పెట్టుకుంటే చాలా టేస్టీగా ఉంటుంది. సో పోపు ఎలా పెట్టాలో చూద్దాము. పచ్చడి పోపు పెట్టుకోవడం కోసం ముందుగా స్టవ్ మీద ఒక పాన్ పెట్టుకోవాలి. పాన్ హీట్ అయిన తర్వాత కొద్దిగా ఆయిల్ వేసుకుని, ఆయిల్ హీట్ అయిన తర్వాత పోపు దినుసులు వేసుకోవాలి. అంటే జీలకర్ర, ఆవాలు, అలాగే కొద్దిగా మినప్పప్పు వేసుకుని ఫ్రై చేసుకోవాలి. సో ఆవాలు చిటపట్లు ఆడుతున్నప్పుడు కొద్దిగా ఇంగు వేసుకోవాలి.
సో ఇంగువ కొంచెం పచ్చివాసన పోయేదాకా ఫ్రై చేసుకుని 2 ఎండుమిర్చి వేసుకుని ఫ్రై చేసుకోవాలి. సో ఇలా పోపు వేగిన తర్వాత మనం ముందుగా మిక్సీ పట్టుకున్న పచ్చడి లోపల వేసుకుని కలుపుకుంటే మన కంది పచ్చడి రెడీ. సో ఇలా పోపు మొత్తం పచ్చడి లోపలికి మిక్స్ చేసుకుని కమ్మ కమ్మటి కంది పచ్చడి ఎలా చేయాలో చేసి చూపించాను కదా, మీరు కూడా ట్రై చేయండి. ఎలా వచ్చిందో నాకు కమెంట్ సెక్షన్లో చెప్పండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేసి, షేర్ చేసి నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you so much. So ఇప్పుడు పచ్చడి ఎలా వచ్చిందో నేను టేస్ట్ చేసి చెప్తాను. నేను టేస్ట్ చేసే ముందు ఒక విషయం చెప్తానండి. ఈ కంది పచ్చడి అన్నంలోకి, సంగట్లోకి, ఇడ్లీలోకి, దోశలోకి, ఎందులోకైనా చాలా బాగుంటుంది. నేను ఇప్పుడు వేడి వేడి అన్నంలోకి వేసుకుని ట్రై చేసి మీకు ఎలా ఉందో చెప్తాను. చాలా బాగుందండి. పుల్ల పుల్లగా, కారం కారంగా, నోటికి మీకు ఏదైనా కమ్మగా తినాలి అనిపించినప్పుడు ఈ పచ్చడి చేసుకుని తినండి, చాలా బాగుంటుంది.